గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కొన్ని ఛానళ్లలో ఒక వార్త నడుస్తుందని, రాజాసింగ్ వేరే పార్టీలో వెళతారా, వేరే పార్టీని తీసుకొని వస్తారా, లేక వేరే పార్టీ పెడతారనే వార్తలు వస్తున్నాయని అన్నారు. దీనిపై స్పందించిన ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. గతంలో తన పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారని, 14 నెలలు పార్టీకి దూరంగా ఉన్నానని అన్నారు. అప్పుడే తాను వేరే పార్టీలోకి పోలేదని, వేరే పార్టీని కూడా తీసుకురాలేదని, వేరే పార్టీ పెట్టలేదని, వేరే పార్టీ ఊసే తెయ్యలేదని రాజాసింగ్ చెప్పారు. ఇక తాను బీజేపీ తప్ప వేరే పార్టీలోకి వెళ్ళనని ఎమ్మెల్యే రాజాసింగ్ కరాఖండిగా స్పష్టం చేశారు. తనతో కొంతమంది ఆట ఆడుతున్నారని, తాను వేరే పార్టీలోకి వెళ్ళానని వాళ్లకు తెలుసునని, తాను వేరే పార్టీలోకి వెళ్ళనని వాళ్లకు తెలుసునని, అందుకే వాళ్ళు తన నియోజకవర్గంలో ఏమైనా చేయొచ్చునని ఆలోచన పెట్టుకున్నారని అన్నారు. ఇవాళ తాను ప్రధానమంత్రి మోదీ, అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్లను చూసి బీజేపీలో ఉన్నానని, లేకపోతే ఎప్పుడో పార్టీని వీడి వెళ్ళిపోయేవాడినని చెప్పారు. తనకు మొదటి పార్టీ టీడీపీ అని, చివరి పార్టీ భారతీయ జనతా పార్టీ అని, ఇది తన నిర్ణయం అని ఆయన స్పష్టం చేశారు. పార్టీని వీడానంటే ఇక తాను రాజకీయాలను వదిలేస్తానని తప్ప వేరే పార్టీలో చేరనని కూడా స్పష్టం చేశారు. పార్టీలో తనను వేధించే వారిని కూడా వదిలిపెట్టనని ఎమ్మెల్యే రాజాసింగ్ వార్నింగ్ ఇచ్చారు. కాగా తెలంగాణ అభివృద్ధికి కేంద్రం నుంచి కావాల్సిన నిధుల అంశంలో బీజేపీ నేత గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. చెవులు లేని వాళ్ళని అడిగితే ఏం లాభం, చెవులు ఉన్న వాళ్ళని అడిగితేనే ఫలితం ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డికి హితవు పలికారు. ప్రధాని మోడీ నుంచి నాయకుడని సీఎం ప్రధానికి కలిస్తే పనులు జరుగుతాయని సూచించారు. అలాగే సీఎం రేవంత్ను ఉద్దేశించి రాజాసింగ్ కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలో నోరు మూసుకొని ఉంటారని, కానీ ఢిల్లీకి వెళ్ళిన తర్వాత నోరు ఎత్తుతారని, ఆ సీక్రెట్ ఏంటో చెప్పాలని కోరారు. రేవంత్ రెడ్డి గారు, మొన్న మీరు కిషన్ రెడ్డి ముందే ఉన్నారు కదా, అప్పుడు కిషన్ రెడ్డిని ఎందుకు అడగలేదు? ఈరోజు ఢిల్లీలో మీరు ఎందుకని బీజేపీ కేంద్ర మంత్రిపై విమర్శలు చేస్తున్నారు అని రాజాసింగ్ ప్రశ్నించారు. ఢిల్లీలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ప్రధాని మోడీని కలిసి విషయాన్ని ఆయన ముందు ఉంచాలని సూచించారు. అలాగే 2014 నుంచి ఇప్పటి వరకు తెలంగాణ అభివృద్ధికి కేంద్రం నుంచి ఎన్ని నిధులు వచ్చాయనే దానిపై ఒక జాబితాను తీసుకురావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎమ్మెల్యే రాజాసింగ్ కోరారు.